Hello everyone, this is Johari. Welcome back to my channel Cook with Jo Vlogs. ఈరోజు నేను చపాతీతో అలసంద ఖుర్మా చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. అది చూడాలనుకునే వాళ్ళందరూ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎందుకంటారా? మరి చేసుకుంటేనే కదా నా ఛానల్లో ఉండే ఇంకా మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్నీ మీరు చూడగలరు. Okay, let us enter into ఆ వీడియో. ఈ అలసంద ఖుర్మా చేయడం కోసం నేను ముందుగా ఒక నాన్ స్టిక్ కడాయిలో two or three tablespoons of oil తీసుకున్నాను, సన్ఫ్లవర్ ఆయిల్. అందులో ఒక బే లీఫ్ని తుంచి వేసా, ఒక రెండు లవంగాలను కూడా వేసినాను, ఇంకా ఒక్క యాలుక్కాయను కూడా వేసుకుంటున్నాను. ఖుర్మా కదా, ఈ టచ్ అయితే కొంచెం ఉండాలి, అందుకే ఈ గరం మసాలా అండ్ బే లీఫ్ వేసా. వేసినాక ఇందులో ఆనియన్స్ సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. ఇది మీ ఇష్టం, వన్ ఆర్ టూ ఆనియన్స్ని సన్నగా చాప్ చేసుకునేసేయండి. ఈ చాప్డ్ ఆనియన్స్ని ఈ కడాయిలోకి ట్రాన్స్ఫర్ చేసేసేయండి. ఇంకేముంది, ఇంకో ఆనియన్స్ని లైట్గా ఫ్రై చేసుకునేసేయాలి. లైట్గా అంటే ఒక ఆల్మోస్ట్ గోల్డెన్ బ్రౌన్ వరకు తెచ్చుకోవాలి, లేకపోతే ఈ కుర్మాకి ఆనియన్స్ కొంచెం పచ్చిగా ఉంటే బాగుండదు. అందుకని కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకునేసేయాలి. ఈ ఫ్రైయింగ్ ప్రాసెస్లోనే ఏం చేయాలంటే ఇందులోనే కొంచెం జీలకర్ర వేసేసేయాలి. డైజెషన్కి చాలా మంచిది కదా. జీలకర్ర వేసేసినాక దాన్ని కూడా కొంచెం చిట్టపట్లాడే వరకు కొంచెం ఫ్రై చేసుకునేసేయాలి. గోల్డెన్ బ్రౌన్ ఇంకా రాలేదు కనుక ఇంకొంచెం సేపు నేను ఫ్రై చేసినాను. After five to seven minutes నేను మీకు చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తూ ఉంది. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నానంటే సన్నగా చాప్ చేసిన గార్లిక్, వెల్లుల్లి రెబ్బలు అండ్ జింజర్ అల్లం, ఈ రెండింటిని సన్నగా చాప్ చేసి యాడ్ చేసుకునేసాను. లేదా మీకు చాపింగ్ ఓపిక లేదనుకోండి, జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వేసుకునేసేయచ్చు. నేను ఇలా వేస్తే కొంచెం ఫ్లేవర్ఫుల్గా ఉంటుందని ఇలా నేను చాప్ చేసి ఫ్రెష్గా వేసుకున్నా. నెక్స్ట్ ఇందులోనే ఒక గ్రీన్ చిల్లీ కూడా సన్నగా చాప్ చేసేసి వేసేసేయాలి. ఇందులో ఇప్పుడు మనము రెడ్ చిల్లీ పౌడర్ యూస్ చేస్తాం, గ్రీన్ చిల్లీ కూడా యూస్ చేస్తాం, ఇంకా వచ్చి గరం మసాలా కూడా వేసినాం కనుక కొంచెం బాగా ఘాటుగా ఉంటుంది కుర్మా. ఇందులోనే టర్మరిక్ పౌడర్ ఎప్పించి కొంచెం వేసుకునేసి కొంచెం సాల్ట్, దానికి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసేసేయాలి. వీటన్నిటినీ కలిపి ఫ్రై చేసుకునేస్తున్నాను. ఫైనల్గా ఇంకా గోల్డెన్ బ్రౌన్ కూడా ఆల్మోస్ట్ వచ్చింది కదా. ఈ పాయింట్లో మనం ఏం చేయాలంటే ఒక రెండు టొమాటోస్ని ప్యూరే చేసుకోవాలి. మిక్సీలో జస్ట్ టొమాటోస్ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఆ ప్యూరీని ఇందులో మనం వేసేసేయాలి. ఈ టొమాటోస్ కూడా మీరు తినే క్వాంటిటీ ఎంత కావాలో దాన్ని బట్టి టూ are three మీరు ప్యూరీ చేసుకునేసి వేసుకునేసేయాలి. వన్స్ టొమాటో ప్యూరీ యాడ్ చేసినాక ఈ ఆయిల్లోనే దీన్ని బాగా ఫ్రై చేస్తూ, స్టర్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. వాటర్ ఏం యాడ్ చేయకూడదు. జస్ట్ ఈ ఆయిల్లోనే ఫ్రై చేస్తూ మధ్యలోనే ఇంకా మీకు తినే కారాన్ని బట్టి one or two tablespoons of red chilli powder కూడా యాడ్ చేసుకునేసి ఫ్రై చేసుకోవాలి.
ఈ మసాలాని వన్ మినిట్ దాకా ఫ్రై చేసి ఇందులోనే కొరియాండర్ పౌడర్ అంటే ధనియాల పొడి ఉంది కదా, ఇది కూడా వన్ టీ స్పూన్ దాకా వేసుకునేసేయాలి. వాటర్ ఎందుకు యాడ్ చేయకూడదు అన్నానంటే ఈ చిల్లీ పౌడర్ మసాలా ఇవంతా పచ్చిదనం ఉండిపోతుంది వాటర్ ముందుగానే యాడ్ చేస్తే. అందుకే బాగా కుక్ చేయడం కోసం నేను వితౌట్ వాటర్ ఆయిల్లోనే ఫ్రై చేస్తూ వచ్చాను, బాగా సాటే చేసేసా. ఇప్పుడు చూడండి ఇలా ఆయిల్ తేలుతుందనమాట. ఈ పాయింట్ వరకు మనం దాన్ని ఫ్రై చేస్తూ ఉండాలి. ఆయిల్ తేలినాక ఇంకా మనం దీంట్లోనే గరం మసాలా పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకునేసి మొత్తం మిక్చర్ని బాగా ఈవెన్గా కలిపేసేయాలి. ఇంకా సాల్ట్, చిల్లీ పౌడర్ అంతా చెక్ చేసుకునేసేయండి ఒకసారి, అంతా సరిగ్గా ఉందనుకుంటే. ఈ కుర్మాకి అసలైన ఇంగ్రీడియంట్ that is అలసందలు. ఇది నేను ఏం చేశానంటే ఒక టూ టు త్రీ అవర్స్ పాటు నేను సోక్ చేసుకునేసి వాష్ చేసినాక మళ్ళీ టూ విజిల్స్ కోసం ఉడకబెట్టుకున్నాను. జస్ట్ కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఈ విధంగా మెత్తగా అయినాక వాటిని నేను వాటర్ అంతా సపరేట్ చేసేసాను. ఈ ఉడకబెట్టిన అలసందల్ని ఈ మసాలాలో వేసేసా. వేసేసినాక మొత్తం ఈవెన్గా కలిపేసేయాలి. కలిపేసినాక ఇంకా కొంచెం ఒక two to three minutes fry చేయండి దీన్ని. నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకునేసేయాలి. ఇంకా ఆల్రెడీ ఉడకబెట్టేస్తాం కాబట్టి మనం దీనికి ఎక్కువ వాటర్ పట్టదు. జస్ట్ ఆ మసాలా అంతా ఈ అలసందల్లోకి కొంచెం ఇంబైబ్ అవ్వాలన్నమాట. అందుకోసం కొంచెం మనం వాటర్ యాడ్ చేసుకునేసి ఒకసారి మొత్తం కలిపేసినాక దాన్ని ఇంకొంచెం ఒక టెన్ మినిట్స్ దాకా కుక్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసేస్తాం. లిడ్ క్లోజ్ చేసేసి ఫుల్ ఫ్లేమ్లోనే కొంచెం సేపు ఉడకబెడదాం, ఒక త్రీ మినిట్స్. వన్స్ ఈ విధంగా ఖుర్మా అంతా బాయిల్ అవ్వడం స్టార్ట్ అయినాక ఇంకొకసారి మనం దానికి స్టర్ ఇచ్చేసి ఇప్పుడు ఒక టిప్ చెప్తాను. కుర్మా అలసంద కుర్మా మీకు టేస్టీగా బాగా చిక్కగా రావాలంటే ఈ పాయింట్లో మనం ఏం చేయాలంటే అలసందల్ని కొంచెం జెంటిల్ ప్రెస్ ఇచ్చినామంటే మొత్తం కాదు, ఒక వన్ పార్ట్ మొత్తం ఫార్ ఫోర్ పార్ట్స్ ఉంటే వన్ బై ఫోర్త్ పార్ట్ అలసందల్ని మనం కొంచెం ప్రెస్ చేస్తూ దాన్ని స్మాష్ చేసేసేయాలి. ఈ విధంగా చేయడం వల్ల బాగా థిక్ అవుతుంది గ్రేవీ, ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం కొరియాండర్ని బాగా చాప్ చేసుకునేసి ఇందులోకి వేసేసేయాలి. వేసేసి ఇంకా ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం దీన్ని కుక్ చేయాల్సి ఉంటుంది. మొత్తం ఒకసారి కలిపేసేయండి. కలిపేసి ఇప్పుడు సిమ్లో ఉంచేద్దాం. లిడ్ క్లోజ్ చేసేసి సిమ్లో ఉంచేస్తే చాలా టేస్టీ యమ్మీ అలసంద కుర్మా అయితే రెడీ అయిపోతుంది. చూసినారా, నేను after three to four minutes చూపిస్తున్నాను. గ్రేవీ అంతా బాగా చిక్కబడింది, కుర్మా అయితే గుమగుమలాడుతూ ఉంది గరం మసాలా ఫ్లేవర్తో. ఇంకా చపాతీ కూడా రెడీగా ఉంది నా దగ్గర. నేను ఇది చేస్తూనే పక్కన చపాతీ కూడా చేసేసా. నేనైతే వెయిట్ చేయలేను, ఇంకా తినడానికి వెళ్తున్నా. మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేసి చూసుకొని ఎలా ఉందో నాకు ఒక కామెంట్ డ్రాప్ చేయండి. రెసిపీ వీడియో నచ్చింటే తప్పకుండా ఒక లైక్ కూడా ఇవ్వండి, మంచి కామెంట్ ఇవ్వండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా మీ వీలును బట్టి నా వీడియోస్ అన్నీ చూడండి, మీ మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వండి నాకు. ఇంకా ఛానల్ ఇంప్రూవ్ అవ్వడానికి, గ్రో అవ్వడానికి please support me. Thanks for watching. Bye bye.